మాకు రోడ్డు ప్రశస్తి రోడ్డు మాత్రం మాకు కావాల్సింది
ఇప్పుడు వచ్చినారు మెటల్ రోడ్డు.
పిల్లలకి వచ్చి చిన్నోళ్ళకి నల్లేరు, చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బంది అంటే నూటికి నూరు పర్సెంట్ మాకు రోడ్డు మాత్రం.
రోడ్డే.
స్కూల్కి వెళ్ళాలన్నా పంజానికి వెళ్ళాల్సింది.
ఆహా, ఇక్కడ వాళ్ళు
అయ్యో, నువ్వు ఉండు, నీకు తెలదు.
స్కూల్కి వెళ్ళాలన్నా పంజానికి వెళ్ళాల్సిందే.
ఒక ఆయనకి జ్వరం వచ్చినా కూడా ఇక్కడ ఉండాల్సిందే.
వాళ్ళకి వర్షం పడుతుంటే కష్టం.
టాబ్లెట్లు తెచ్చుకోవాలంటే సాయంకాలం అవుతుంది.
అంబులెన్స్ రావాలన్నా కూడా పంజానికి పిలుచుకుని పోతేనే, అంబులెన్స్ వచ్చినా కూడా ఏమైనా బండ్లో వెహికల్లో తీసుకుని పోతేనే అడిగి పోవాల్సింది.
అవునా?
ఈ రోడ్లో ఎవరు రారు.
అవునా?
భీము రారు, గాసలు రారు, ఈ ఊరు రారు స్వామి. మేము నల్లేము, రోడ్డు వేపించారు.
అవునమ్మా.
సమస్య అంతా రోడ్డే మాకు మెయిన్.
ఇక్కడ ఆటోలు రా, ఆటోలు రావా?
ఆటోలు ఏమి లేవు సార్.
ఓ ఆటోలు రావా మన ఊరికి?
రా సార్, రా.
రావు. ఏమైనా అడిగినా కూడా ఐదు వందలు ఇస్తారా?
బస్సులు రావా?
ఏమీ లేవు.
బస్సు లేదు, బస్సుల సౌకర్యం కానీ ఏది కానీ సౌకర్యం లేదు సార్.
ఏమైనా వెహికల్లో పోవాల్సిందే బండ్లో.
వైసీపీ వాళ్ళు మాత్రం ముందు వచ్చినారు, ఊరికే వచ్చి పేదని మాత్రం అంతే కానీ వర్షం పడిన అంటే ఆ ఇది కూడా లేదు సార్.
కాలు కూడా ఇరిగిపోయి స్వామి, రోడ్లకి భీముగా
ఈ రోడ్డు కాకుండా ఇంక వేరే ఏమి మన ఊరికి ఏం సమస్య ఉండదన్న? రోడ్డు కాకుండా నీళ్ళు వచ్చేసి బాగా వస్తాయా?
నీళ్ళు నీళ్ళు వస్తాయి.
నీళ్లు వస్తాయి, గవర్నమెంట్ వాళ్ళు వేయించిండేది. దానికి కుళాయిలు కూడా వేయించిందిలే.
పొలాలు
సొంతంగా మేము డ్రమ్ములు బిగించుకున్నాం, సొంత డబ్బులతో మేము ఓన్గా.
ఓ సొంతంగా సొంత డబ్బులతో మీరు డ్రమ్ములు బిగించుకున్నారు, కొళాయిలు ఏం లేదు.
ఆ, కుళాయిలు కూడా లేదు, కుళాయిలు లేదు, చోటు కాలువ లేదు, ఏం లేదు, కాలువ కూడా లేదు.
అవునా? ఓ కాలువలు ఏం లేవు.
మా ఊర్లో ఏమి చూడు సార్, ఎక్కడ ఏమి కానీ లేదు.
అవునా? అవునవునమ్మా. ఓ భీం బండి కూడా రాదమ్మా?
గ్యాస్ కూడా రాదు సార్, గ్యాస్ బండి కూడా రాదు సార్.
గ్యాస్ బండి రాదా?
ఊర్లోకి ఆటి పోవాల రాళ్ళు గడ్డ.
ఓ మీరు పోయి తీసుకొచ్చుకోవాలా? అవునా?
టూ వీలర్లో పోయి ఎవరైనా ఉంటే, జెంట్స్ ఉంటే పోయి తీసుకొస్తాం. లేడీస్ వాళ్ళు.
ఇది కాకుండా ఇంకేమి సమస్య?
సమస్య అదే మాకు రోడ్డు, మాకు ఇంకేమొద్దు స్వామి.
అంతే, నీళ్లు రోడ్డు ఉంటే చాలు, ఇంకేం సమస్య ఉంటుంది?
అవునా?
ఆ,
రోడ్డు, నీళ్ళు, గ్యాస్ బండి
సార్ నెంబర్ వన్ మాకు రోడ్డు, నెంబర్ టూ గ్యాస్ బండి కానీ అంబులెన్స్ కానీ వచ్చేదానికి మాకు ఈ రూట్కి సమస్య అంటూ అదే సార్ మా ప్రాబ్లం.
ఊర్లో పిల్లలు కూడా ఎవరు ఏమంటున్నారు,
సమస్య అంటే రోడ్డే సమస్య.
దే దేవ దేవస్థానానికి ఎట్లా దేవస్థానం ఎట్లా మనకి దేవస్థానం అంతా బాగా కట్టించుకున్నారా?
నువ్వు రోడ్డు ఎవరు ఇచ్చేయలేదంట. ఇక్కడ ఉంది సార్.
మేము సొంతంగా కట్టించుకున్నాం,
మేమే సొంతంగా.
మీరే సొంతంగా,
మేము ఓన్గా కట్టించుకున్నాం సార్,
సొంతంగా.
మీరే కష్టపడి మీరే ఓన్గా ఫండ్ ఫండ్ వేసుకొని కట్టించుకున్నారు.
మేము ఓన్గా కట్టించుకున్నాం. అవును సార్, అంతే.
అవునా?
ఇక్కడ మేము ఇక్కడ ఏడు ఒకటి ఏడు ఒకటి మూడు కట్టుకున్నాం మేము మా ఊరు వరకే.
ఇక్కడ మారమ్మ గుడి, అక్కడ ఎల్లమ్మ గుడి, అక్కడ గంగమ్మ గుడి.
అమ్మా, ఈ ఊరికి గెలిచిన మొట్టమొదటి ఫండ్ రోడ్డు వేపిస్తాను.
సరే సార్, అదే స్వామి కావాలి.
గెలిచిన మొట్టమొదటి వచ్చే ఫండు మీ ఊరికి రోడ్డు పడుతుంది. మీకు మీ సొంతంగా డ్రమ్ములు వేసుకున్నారు కదా, తప్పకుండా వచ్చేసి ఒక ట్యాంక్ అనేది ప్రతి గ్రామానికి ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి ఇంటికి ఒక కొళాయి వేపివ్వాలని, ఈదుల్లో నీళ్లు పట్టుకునే సిస్టమ్ ఇంక పోవల్లా. మన పలమనేరు నియోజకవర్గంలో ఈదుల్లో వచ్చి బిందిగులు ఎత్తుకొని ఎన్ని మోసాకైతుంది? పది మంది జనం ఉంటారు, పది మంది జనానికి పది బిందుగులు మోసినప్పటికీ ఆ పది బిందుగులు ఎట్లా చేసాకైతుంది? వెయ్యి బిందుగులు మోసాకైతుందా? కాబట్టి తప్పకుండా ఇంక పైన ప్రతి ఆడబిడ్డ ఈదుల్లో నీళ్లు పెట్టుకునే సిస్టమ్ పోవల్లా. ఈదుల్లో నీళ్లు పట్టుకునేది ఇంక పైన ఉండవు. ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉంటుంది, మన ఊర్లోనే ఇంటికి ఒక కుళాయి ఉంటుంది. అది ప్రభుత్వం నుంచినే మనం పెట్టిస్తాం ఒకటి.
రోడ్డు గెలిచిన ఫస్ట్ ఫండ్ మన రోడ్డుకు వచ్చేసిందని నేను ఓకే చేస్తానన్నా. తప్పకుండా మీ మీ ఊరు ప్రజలకంతా అందరి ముందర నేను చెప్తా ఉన్నాను, గెలిచి ఫస్ట్ వచ్చే ఫండ్ ఏమొస్తుందో అది మన ఊరికి రోడ్డు వచ్చేసిందన్న నిర్మాణం చేసుకుంటాను. ఊర్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు? అంతా ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ చిన్నదేమైనా పెట్టాలంటే ఎంతమంది ఉన్నారు పిల్లల్లో?
ఇక్కడ ఉన్నది లేదు సార్, దగ్గర పక్కన పక్కన ఉంది,
దగ్గరలో ఉందా?
స్కూల్ పక్కన ఉండదు, పలమనేరు యూనివర్సల్ స్కూల్ పోతారు.
కానీ అంతా పలమనేరు పోయి పంపిస్తున్నారు వాళ్ళు.
అవునా?
వ్యాను లోపలికి రాదు, అక్కడ బ్రాహ్మణపల్లి క్రాస్ వస్తుంది.
వ్యాన్ లోపల ఓ ఆటికి పోతే వ్యాన్కి పోయి మీరు వదిలేది,
ఆ.
గొడుగులు ఎత్తుకొని పోయి అక్కడ ఇడిచిపెట్టేసి రావాల. అమ్మా రోడ్డు బాగుంటే వస్తారు, ఆ
వచ్చేలేదండి.
ఆ, అదే వాళ్ళు చెప్పినారు.
రోడ్డు బాగలేదు కాబట్టి వాళ్ళు వస్తూ ఉండలేదు. తప్పకుండా రోడ్డు వ్యవస్థ నేను చేస్తానమ్మా, నన్ను నమ్మండి. ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఊరు ఈసారి ప్రత్యామ్నాయ రాజకీయం రావాలని చెప్పి డిసైడ్ అయినారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి అందరూ డిసైడ్ అయినారు. ఈసారి ఒక రైతు బిడ్డని నన్ను ఆశీర్వదించాలని చెప్పి ప్రతి గ్రామము బ్రహ్మరథం పడతా ఉందమ్మా. ఈ నేను మీ ఊరికి వచ్చి బలవంతంగా కాంగ్రెస్ కండువాలా లేచేది, మిమ్మల్ని రామ్మా రామ్మా అని అడిగేది అట్లంతా లేదు. నేను స్వచ్ఛందంగా వచ్చి ప్రతి గ్రామంలో నా మాట్లాడిన ప్రతి గ్రామము ఐదు వందల ఓట్లుంటే ఐదు వందల ఓట్లు ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి వేయాలని అవా అందరూ డిసైడ్ అయినారు, సరేనా? కాబట్టి తప్పకుండా ఈసారి అందరూ ఒకసారి ఆలోచన చేసి, నేను మీలాగా సామాన్యుణ్ణి, నేను మీలాగా గొడ్డు గోదా మేపినోడిని, ఇప్పుడు నా వచ్చేసిన నా పశువులు ఉన్నాయి. ఇదే నల్లగుట్లపల్లిలో నేను పుట్టిండేది, ఇదే కొండ కింద బత్తలాపురము నేను మ్యారేజ్ చేసుకుండేది, మా భార్య మాది మ్యారేజ్ అయ్యిండేది ఇక్కడే. ఇదే పంజాని మీద దూరి పోతా ఉంటాను, వస్తూ ఉంటాను. ఈ పలమనేరు నియోజకవర్గం మొత్తము తిరిగిండే అనుభవం నాకు ఉండాది. తప్పకుండా ఈసారి మన పలమనేరుని చాలా గొప్పగా అభివృద్ధి చేసుకుంటాను. ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి ఇంటి పేద మహిళ అకౌంట్కి నెల నెల ఒకటో తారీఖు కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు వస్తుంది. ప్రతి నెల మీ ఇంట్లో పెద్ద మీరైతే మీ అకౌంట్కి, అమ్మోళ్ళు అయితే అమ్మ అకౌంట్కి, మీరైతే మీ అకౌంట్కి ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల. అంటే సంవత్సరానికి ఎంత అయ్యా? ఒక లక్ష రూపాయలు వస్తుంది. గ్యాస్ కొనుక్కోవాలన్నా లేకపోతే ఇప్పుడుండే రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. దీనివల్ల దీన్నంతా వచ్చేసి సమ సమంగా చూడాలంటే, ఈ కష్టం ఇంకా బయటపడాలంటే తప్పకుండా ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి పడుతుంది, సరేనామా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుంది. అది కాకుండా మీరు కూలీలు లేకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కనీస వేతనము నాలుగు వందల రూపాయలతో తప్పకుండా మీకు ఉపాధి హామీ కూలీల కనీస వేతనం ఉంటుంది, సరేనమ్మా? కాళ్ళు చేతులు లేకుండా అంగవైకల్యంతో ఉంటే ఆరు వేల రూపాయలు, వయసు అయిపోయిన వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుంది. ఎంతమ్మా?
నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుంది. సరేనమ్మా? అన్నిటికి మించి అమ్మా, ఈ పలమనేరులో ఈడన్నా కనీసం నీళ్లున్నాయి మీకు. నీళ్లు లేకుండా బిందిగలతో కొట్టుకొని చచ్చిపోతూ ఉంటారు ఆడబిడ్డలంతా. మీరు ఆడబిడ్డలు, మీ కష్టము వాళ్ళ కష్టము అందరి కష్టము ఒకటే. ఒకసారి ఈసారి అందరూ ఆలోచన చేయండి, ఊర్లో అందరితోనే మాట్లాడండి, చెప్పండి. ఈ బిడ్డను ఆశీర్వదించాలి తల్లి. ఏమమ్మా, ఈసారి ఈసారికి వేస్తారా, ఓటు వేస్తారా? చేయి గుర్తుకి వేస్తారమ్మా?